ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే చాలా మందికి తెలియదు. ఇప్పుడిప్పుడే తెలుసుకోవాలి మహనీయులు ఎవరు విగ్రహాలు పెడుతున్నారని చెప్పి తెలుసుకుంటా ఉన్నారు. కానీ ఈ భారతదేశంలో ఇలా మనం ఒక తెల్ల బట్టలు వేసుకొని ఇక్కడ కూర్చున్నామంటే, గౌరవంగా తిరుగుతున్నామంటే దానికి ప్రధాన కారణం మహాత్మా జ్యోతిబా పూలే. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసింది కూడా ఈయన గురువా తీసుకొని ఈయన ఏమేం చేసిండు, ఈయన సంస్కారం తెలుసుకొని రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. కనుక ఈ మహనీయుడు మొట్టమొదటి ఈ భారతదేశంలోనే ఆయన ఒక రోజు ఇంటి బయట కూర్చొని ఉదయం ఆలోచన చేస్తూ ఉంటాడు, ఈ సమాజాన్ని ఎట్లా నేను మార్పు చేయాలని. గుంపులు గుంపులుగా డ్యాన్సులు చేసుకుంటూ పని చేయడానికి వెళ్తూ ఉంటారు. ఒక రాజుగారు కోట కట్టడానికి కోట కడుతుంటారు, కొంతమంది పనులు చేస్తుంటారు. మళ్ళా సాయంత్రం చీకటి పడుతుంటే మళ్ళా అదే డ్యాన్స్ చేసుకుంటూ నాట్యాలు చేసుకుంటూ వస్తుంటారు అందరు. ఆయన కళ్ళకి నీళ్ళు తెచ్చుకుంటాడు, వీళ్ళు ఇంత వెట్టి చాకరీ చేస్తున్నారు, ఖాళీ కేవలం ఇంత తిండి పెడుతున్నారు, వాళ్ళకు తిండి పెడితే వీళ్ళు పని చేస్తున్నారు, వీళ్ళు చేసే వెట్టి చాకరీ కూడా వీళ్ళకి తెలియట్లేదు చూసినావా అని చెప్పి బాధపడుతూ, వీళ్ళు బాగుపడాలంటే ఒక రిజర్వేషన్ కల్పించాలి, రిజర్వేషన్ తోనే వీళ్ళు పైకి వస్తారు, లేకపోతే అగ్రవర్గాలను తట్టుకోవాలంటే రిజర్వేషన్ తోనే వస్తారు, చదువులో రిజర్వేషన్ ఉండాలి, ఉద్యోగాల రిజర్వేషన్ ఉండాలి అని చెప్పి ఆయన ఆలోచన చేస్తే మొట్టమొదటిగా సాహు మహారాజ్ నా రాజ్యంలో నేను రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ఈ భారతదేశంలోనే మొట్టమొదటిగా సాహు మహారాజ్ రాజ్యంలో రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన రిజర్వేషన్ ఇస్తే చాలా మంది అవమానించారు. అరే ఈయన చిన్న చిన్న కులాలకు రిజర్వేషన్ ఇచ్చిండు, చిన్న చిన్న జాతులకు ఉద్యోగాలు ఇచ్చిండు, ఈయనను మనం వెలేయాలని చెప్పి అవమానపరిచింది. అయినా ఆగలేదు. సాహు మహారాజ్, నారాయణ గురు, పెరియార్, అంబేద్కర్ గారు, తర్వాత కాన్షీరామ్, ఇట్లా ఎంతో మంది మహానుభావులు వచ్చి ఇలా సమాజంలో మార్పు తెచ్చినందుకే మనం కొంతలో కొంతనన్నా గుడిలో మెల్లన్నట్లు కొంతలో కొంతనన్నా గౌరవంగా బతకగలుగుతున్నాం. మరి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఆయన రాజ్యాంగాన్ని రాయాలంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఆయన ఎస్సీ కనుక రాజ్యాంగం రాయడానికి ఇచ్చింది అనుకుంటారు. ఎస్సీ కాదు, ఎస్టీ కాదు. ఈ భారతదేశంలో ప్రపంచంలో ఆయన లాంటి తెలివిమంతుడు ఎవరు లేడు. ఆయనకున్న తెలివితేటలు ఎవరు లేరు. భవిష్యత్తులో 100-200 ఏళ్లకు ఏం జరుగుతుంది, ఈ సమాజానికి ఏం కావాలి అని అవసరాలకు బట్టి ఆలోచన చేసినటువంటి గొప్ప నాయకుడు. నేను మన తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నామంటే కూడా ఆయన ఆలోచన చేసి చిన్న రాష్ట్రాల్లో అందరికీ చిన్న చిన్న కులాలకు లాభం జరుగుతుంది, చిన్న చిన్న వర్గాలకు లాభం జరుగుతుంది, చిన్న రాష్ట్రాలు ఉండాలని చెప్పి రాజ్యాంగంలో ఆర్టికల్ 3లో రాసింది. లేకపోతే మన పైన దేశద్రోహం కేసులు పెట్టేది. అట్లా ఆయన రాజ్యాంగం రాస్తా అంటే కూడా ఆయన రానియలే.
రాజ్యాంగం రాయడానికైనా పార్లమెంట్ సభ్యులు నిలబడితే, ఆయన ఎంపీ నిలబడితే ఆయన పిఏ ఉంటాడు, ఆయన పేరు ఏం పేరు ఉంటుంది, ఎప్పుడు ఇట్లా సంచి సంకల సంచి పెట్టుకుని ఆయన వెంబడి తిరుగుతాడు. ఆయన నిలబెట్టి ఈయన ఓడగొట్టి, ఆయన పిఏ నిలబెట్టి, ఆయన ఓడగొడితే కూడా మళ్ళా ఆగలేదు, మళ్ళీ ఇంకో దగ్గర గెలిచింది. గెలిస్తే దాన్ని పాకిస్తాన్ కలిపేసారు. అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ గొడవ చేసింది. ఏమనుకుంటారు, రాజ్యాంగం రాసేది అంబేద్కర్ రాయాలి, అంబేద్కర్కు మీరు ఇట్లా చేస్తున్నారు బాగుండదని హెచ్చరిస్తే అప్పుడు రాజీనామా చేసి మళ్ళీ ఎంపీ గెలిపించారు. గెలిపించిన తర్వాత అప్పుడు బీసీలకు కూడా అట్రాసిటీ వర్తిస్తుంది, బీసీల అనాగరిక కులాలు ఉన్నాయి, వీళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ లాగానే. ఇలా మనం ఎస్సీ ఎస్టీలను పిలుస్తున్నాము, కానీ మహాత్మా జ్యోతిబా పూలే ఒక గ్రంథం రాసిండ్రు, అది బయటికి ప్రచురణ కాలేదు, కానీ చాలా మంది మేధావులు తెలుసు అది. ఆయన ఏం చేశాడంటే, అరే వీళ్ళు యాదవులు అంటున్నారు, వీళ్ళు మాదిగలు అంటున్నారు, మాలలు అంటున్నారు, ఈడుగోళ్ళు అంటున్నారు, గౌళ్ళు అంటున్నారు, కురుగోళ్ళు అంటున్నారు, అసలు వీళ్ళు ఏంటి అని చెప్పి ఆయన ఒక యాదవుని తాత ఇంటికి పోయిండు, ఒక ముదిరాజుల ముత్తాత ఇంటికి పోయిండు, ఒక గౌడల తాత ఇంటికి పోయిండు, ఒక మాదిగల తాత ఇంటికి పోయిండు. పోతే అక్కడ అప్పుడు ఒక్కొక్క ఇంట్లో 40 మంది 50 మంది పిల్లలు, ఫ్యామిలీ ప్లానింగ్ అవగాహన లేదు. అప్పుడు చూస్తే ఏమైందంటే అన్ని కులాలు ఒక దగ్గర కలిసినాయి, ఒక్కొక్క కులం ఒక ఇంట్లో విడిపోయిన వాళ్ళే. అది ఎట్లయిందని చూస్తే వృత్తులకు అనుగుణంగా అప్పుడు ఇండస్ట్రీస్ లేవు, కరెంట్ లేదు, ఫ్యాక్టరీ లేవు. అడవుల జంతువులు ఎట్లా తిని పండుకోవాలి, ఆకలి అయినప్పుడు మళ్ళీ ఎట్లయితే మళ్ళీ మేతకు వాళ్ళు మనుషులు కూడా అంతే అనమాట. ఆ రకంగా ఉండేది. మనుషులకు బట్టలు కూడా సరిగ్గా లేవు, తాటి బట్టలు కప్పుకునేది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, పైకప్పులు అవే ఉండేటివి, ఛత్రిలు అవే ఉండేటివి, కనీసం వ్యవసాయం కూడా సరైన పనిముట్లు లేవు. అప్పుడు ఈ తిండి మీద ఆధారపడి బతికేది కనుక ఎవరు గొర్రెలు కాస్తే అరే ఆ గొర్రెలు కాసే పిల్లగాడు ఉన్నాడు, ఈ ఊర్లో పిల్లగాడు ఉన్నాడు, ఆ పిల్లలు ఇస్తే ఉపయోగపడుతుంది అని చెప్పి. అది ఒక మాదిగ సోదరుడు ఉన్నాడు, అడవిలో పోయి మరి పులులను సింహాలను తీసుకొచ్చి చర్మాన్ని తీస్తున్నాడు, మరి ఈ పిల్లలు పెడితే కొంచెం సాఫ్ చేసి మంచిగా నీట్గా ఎండబెడుతుంది. అట్లా ప్రతి కులంలో ఉండే వాళ్ళందరికీ కలిపారు. కలిపితే విడిపోయింది. విడిపోయిన తర్వాత కాలక్రమేణా ఏమైనా అంటే అది వృత్తులన్నీ కూడా ఏమైనా అంటే కులాలైనాయి, కులాలు ఉప కులాలు అయిపోయినాయి, అట్లా విడిపోయినాయి. ఆ గ్రంథం చూసి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమనంటే వీళ్ళన్నీ కూడా ఈ కులవృత్తులన్నీ కూడా ఒకటే జాతి, ఒకటే డిఎన్ఏ, ఇవన్నీ కూడా వీళ్ళందరూ వృత్తిపరంగా విడిపోయినారు. ఇవాళ కులాలను మనం పేరు పెట్టాం, ఈ కులాలు రావు వృత్తులు కనుక వీళ్లకు మహాత్మా జ్యోతిబా పూలే ఆదర్శంగా తీసుకొని వీళ్ళకు కూడా అట్రాసిటీ కేసు పెట్టాలి, మనల్ని అవమానపరిస్తే వీళ్ళకు కూడా కనీసం గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే ఊర్లలో పేర్లు పెట్టి అరే మంగళ పిలుచుకురండి రా, అరే ఈడిగోళ్ళు పిలుచుకురండి రా, అరే కాపోళ్ళు పిలుచుకురండి రా, అరే మన సాకులో పిలుచుకురండి రా, అట్లా వృత్తులను పెట్టి చిన్న చూపు చూసేది. అరే గొర్రెలు పిలుచుకురండి రా, ఆ మాలలు పిలుచుకురండి రా, అట్లా అంటే చిన్న కులాల పేరు మీద కూడా ఆ పిచ్చిగుంట్లో వాడాలి, తిట్టడం, తిట్లు కూడా కులాల పేరు మీద తిట్టడం, ఇవన్నీ మహాత్మా జ్యోతిబా పూలే చూసినమాట. చూసి అరే సమాజాన్ని నాగరికత నేర్పిన కులాలు వృత్తులు ఇవి, వీళ్ళు వృత్తులు నేర్పకపోతే ఆ నాయ బ్రాహ్మణుడు డాక్టర్ దాకా వ్యవహరించిండు. అప్పుడు డాక్టర్ లేరు.